Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సైకాలజీ మూర్తిమత్వం part 2 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. మూర్తిమత్వాన్ని అంచనా వేయడం. మూర్తిమత్వం అనేది వ్యక్తిలోని సర్వలక్షణ సముదాయం. మూర్తిమత్వం అనేది వ్యక్తిలోని సర్వలక్షణ సముదాయం. చేతనం, అచేతనం, ఉపచేతనం, ప్రతిచర్య ఫలితం మూర్తిమత్వం. అంటే అన్ని లక్షణాల సముదాయం. చేతనం అంటే మనకి తెలిసిందనమాట, మనకి పైకి కనిపించే చేతనం. అచేతనం అంటే మనకి తెలియకుండా ఉండేది అచేతనం. ఉపచేతనం అంటే తెలిసి తెలియకుండా ఉండేవి. ప్రతిచర్య ఫలితం, ఇవన్నీ కలిపి మూర్తిమత్వం అనమాట. చేతనం కాన్షియస్, అన్కాన్షియస్ అంటాం కదా, అలాగా చేతనం, అచేతనం, ఉపచేతనం, ప్రతిచర్య ఫలితం ఇవన్నీ కలిపితేనే మూర్తిమత్వం. అనుభవాల సమ్మేళనం. మూర్తిమత్వం అనేది అనుభవాల సమ్మేళనం. అందువలన మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా మాపనం చేయడం కష్టం. మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా మాపనం చేయలేం, కష్టం. ఖచ్చితంగా మాపనం చేయలేం. ఎందుకంటే వ్యక్తి యొక్క చేతనం తెలిసి ఉండాలి మనకి, అచేతనం తెలిసి ఉండాలి, ఉపచేతనం, ప్రతిచర్య ఫలితం ఇవన్నీ తెలిసి ఉండాలి. అనుభవాల సమ్మేళనం అది ఒక వ్యక్తికి మాత్రమే, అంటే పర్సనల్గా మాత్రమే తెలుస్తుంది, కానీ మనం అంచనా వేయలేం దాన్ని. ఖచ్చితంగా మాపనం చేయడం కష్టం. అందుకే మనం మూర్తిమత్వాన్ని అంచనా వరకు మాత్రమే వేయగలం అనమాట. అంటే ఒక 100% ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా చెప్పలేం మనం. ఓన్లీ మనం ఏం చేస్తాం, మూర్తిమత్వాన్ని అంచనా మాత్రమే వేస్తాం. చాలామంది ముఖమే మనస్సుకు అద్దం లాంటిది అంటూ ముఖాన్ని చూసి మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. నిజానికి అది సరి అయినది కాదు. ఎందుకంటే మనం బయటికి చూపించే ప్రవర్తన మనం మొత్తం ప్రవర్తనలో 10వ భాగం మాత్రమేనని ఫ్రాయిడ్ అభిప్రాయపడ్డారు. ముఖం చూసి ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని మనం అంచనా వేయలేం. అంచనా వేసినా అది కరెక్ట్ కాదు, అది సరి అయింది కాదు. ఎందుకంటే మనం బయటికి చూపించే ప్రవర్తన మనం మొత్తం ప్రవర్తనలో 10వ భాగం మాత్రమే. 10వ భాగం మాత్రమే అని ఎవరు అభిప్రాయపడ్డారు? ఫ్రాయిడ్ అభిప్రాయపడ్డారు. మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి అనేక మంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ప్రయత్నించి తమదైన శైలిలో కొన్ని పద్ధతులు రూపొందించారు. స్థూలంగా వాటిని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. అయితే మనకి అంచనా మాత్రమే వేస్తున్నాం కదా ఈ మూర్తిమత్వాన్ని. ఈ అంచనా వేసే పద్ధతుల్ని మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు తమదైన శైలిలో కొన్ని పద్ధతులు రూపొందించారు. స్థూలంగా వాటిని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. మూర్తిమత్వాన్ని అంచనా వేసే ప్రధాన పద్ధతులు రెండు రకాలన్నమాట స్థూలంగా. అవేంటి రెండు రకాలు? అవేంటో చూద్దాం.
ప్రక్షేపక పద్ధతులు, అప్రక్షేపక పద్ధతులు. ప్రక్షేపక పద్ధతులు, రెండవది ఏంటంటే అప్రక్షేపక పద్ధతులు లేదా ప్రక్షేపకేతర పద్ధతులు. ఫస్ట్ ఏంటి? ప్రక్షేపక పద్ధతులు. మనోవైజ్ఞానికంగా ప్రక్షేపకం అనేది ఒక అచేతన ప్రక్రియ. మనోవైజ్ఞానికంగా ప్రక్షేపకం అనేది ఒక అచేతన ప్రక్రియ. అచేతన ప్రక్రియ. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఫ్రాయిడ్ ప్రకారం మనిషి బయటకు చూపే ప్రవర్తన అతని మొత్తం ప్రవర్తనలో 10వ భాగం మాత్రమే, మిగిలినదంతా అచేతనంగా అంతర్లీనంగా ఉంటుంది. అంటే ఇక్కడ ప్రక్షేపక పద్ధతులు ఏం చేస్తున్నాయి? అచేతనంగా ఉన్న, అంటే మనస్సులో ఇన్నర్గా ఆలోచించే ఆలోచనల్ని బయటకు తీసుకొచ్చే పద్ధతులు అనమాట ఈ ప్రక్షేపక పద్ధతులు, ప్రొజెక్టివ్ టెక్నిక్స్ ఇవి. అంటే ఇక్కడ ఫ్రాయిడ్ చెప్పారు మనకి ఒక మాట, ఇంతకుముందు మనం చదువుకున్నాం ఆ మాట ఏంటి? ఫ్రాయిడ్ ప్రకారం మనిషి బయటికి చూపే ప్రవర్తన అతని యొక్క మొత్తం ప్రవర్తనలో 10వ భాగం మాత్రమే, మిగిలినదంతా ఎలా ఉంటుంది? బయటికి చూపించే ప్రవర్తన మాత్రం బయటకు చూపించే ప్రవర్తన మాత్రమే మనకు తెలుస్తుంది, మిగిలిందంతా అచేతనంగా అంతర్లీనంగా ఉంటుంది. అచేతనంగా అంతర్లీనంగా ఉంటుంది. కాబట్టి వ్యక్తి మూర్తిమత్వాన్ని అంచనా వేయాలంటే అతని అచేతన ప్రవర్తనను తప్పక తెలుసుకోవాలి. అంటే ఇక్కడ అసలు ప్రవర్తన అంతా ఎక్కడుంటుంది? అచేతనంగా అంతర్లీనంగా మన మనస్సులో ఉంటుంది, మైండ్లో ఉంటుంది. అచేతనంగా అంతర్లీనంగా ఇన్నర్గా ఉంటుంది అనమాట. బయటికి చూపించే ప్రవర్తన కేవలం మన ప్రవర్తనలో 10% మాత్రమే, మిగిలిందంతా ఎలా ఉంటుంది? అచేతనంగా అంతర్లీనంగా ఉంటుంది. కాబట్టి వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేయాలంటే మనం ముందుగా అతని యొక్క అచేతన ప్రవర్తనని తప్పక తెలుసుకోవాలి. ప్రక్షేపక పద్ధతులు వ్యక్తి అచేతన ప్రవర్తనను అంచనా వేయడానికి బాగా ఉపకరిస్తాయి. ఈ ప్రక్షేపక పద్ధతులు అనేవి వ్యక్తి యొక్క అచేతన ప్రవర్తనను అంచనా వేయడానికి ఉపకరిస్తాయి. అస్పష్ట ఉద్దీపనలకు సమాధానాలు రాబట్టడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేసే పరీక్షలు ప్రక్షేపక పరీక్షలు. అస్పష్ట ఉద్దీపనలకు సమాధానాలు రాబట్టడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేసే పరీక్షలే ప్రక్షేపక పరీక్షలు. అంటే అస్పష్ట ఉద్దీపనలు ఇస్తాం మనం, వాటికి సమాధానాలు రాబడతాం. అలాగే మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు అస్పష్ట ఉద్దీపనలకు సమాధానాలు రాబట్టడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేసే పరీక్షల్ని ప్రక్షేపక పరీక్షలు అంటాం. ఈ పద్ధతిలో వ్యక్తికి అస్పష్టమైన అర్ధరహిత ఉద్దీపనలు చూపించడం జరుగుతుంది. మనకి ప్రక్షేపక పరీక్షలలో వ్యక్తికి ఏం చూపిస్తాం? అస్పష్టమైన అర్ధరహిత ఉద్దీపనలు చూపించడం జరుగుతుంది. ప్రయోజ్యుడు వాటికి అర్థవంతమైన ప్రతిస్పందనలు ఇవ్వవలసి ఉంటుంది. అలా అర్ధరహిత అస్పష్ట ఉద్దీపనలకు స్పందించినప్పుడు ప్రయోజ్యుడు అచేతనంగానే తనలోని భావాలు, భయాలు, ప్రేరణలు మొదలైనవి సమాధానాల్లో ప్రక్షేపిస్తాడు.
అదే ప్రక్షేపణ పరీక్షలు అన్నమాట. అంటే ఇక్కడ తన లోపల తన మనస్సులో ఉన్న భయాలు, భావాలు, ప్రేరణలు మొదలైనవి సమాధానాల్లో చూపిస్తాడు మనకి. ప్రయోజ్యుడు ఇచ్చిన ప్రతిస్పందనలను విశ్లేషించడం ద్వారా వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. ప్రయోజ్యుడు ఇచ్చిన ప్రతిస్పందనలను విశ్లేషించడం ద్వారా వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. హిల్గార్డ్ ప్రకారం ప్రక్షేపక పరీక్షలలో ప్రయోజ్యుడు తన ఊహకల్పనతో తనను తాను వ్యక్తపరుచుకుంటాడు. హిల్గార్డ్ ప్రకారం ప్రక్షేపక పరీక్షలలో ప్రయోజ్యుడు తన ఊహకల్పనతో తనని తాను వ్యక్తపరుచుకుంటాడు. అసంపూర్ణమైన ఉద్దీపన వ్యక్తిని స్వేచ్ఛగా ఆలోచించి ప్రతిస్పందన చేసేందుకు దోహదం చేస్తుంది. అసంపూర్ణమైన ఉద్దీపన వ్యక్తిని స్వేచ్ఛగా ఆలోచించి ప్రతిస్పందన చేసేందుకు దోహదం చేస్తుంది. అసంపూర్ణమైన ఉద్దీపన వ్యక్తిని స్వేచ్ఛగా ఆలోచించి ప్రతిస్పందన చేసేందుకు దోహదం చేస్తుంది. అంటే ఇక్కడ అసంపూర్ణమైన ఉద్దీపనలు ఇస్తున్నాం కదా మనం, అస్పష్టమైన, అర్ధరహిత, అసంపూర్ణమైన ఉద్దీపనలు చూపిస్తాం వ్యక్తులకి. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది? అసంపూర్ణమైన ఉద్దీపన ఇవ్వడం వల్ల స్వేచ్ఛగా ఆలోచించి ప్రతిస్పందన చేసేందుకు దోహదం చేస్తాయి. వ్యక్తికి తనకు తెలియకుండానే తన మూర్తిమత్వాన్ని బయటపెడతాడు. ప్రక్షేపక పరీక్షలలో ప్రాచుర్యం పొందినవి రోషాక్ శిరామరకల పరీక్ష, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష, పిల్లల గ్రాహిక పరీక్ష. ఈ ప్రక్షేపక పరీక్షలలో ప్రాచుర్యం పొందినవి రోషాక్ శిరామరకల పరీక్ష, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష, పిల్లల గ్రాహిక పరీక్ష. ఇవి ప్రక్షేపక పరీక్షలు. రోషాక్ శిరామరకల పరీక్ష, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష, పిల్లల గ్రాహిక పరీక్ష. వీటిలో మనం ఏం చేస్తున్నాం? అస్పష్టమైన, అర్ధరహితమైన ఉద్దీపనలు ఇస్తాం ఈ ప్రక్షేపక పరీక్షలలో. రోషాక్ శిరామరకల పరీక్ష, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష, పిల్లల గ్రాహిక పరీక్ష. రోషాక్ శిరామరకల పరీక్ష గురించి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned and keep watching.